హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి చేత తాత అని పిలిపించుకున్న భాగవతోత్తముడైన తిరుమల నంబి గారి గురించి మీ ముందుకి వీడియో తీసుకొస్తున్నాను. సుమారు పదవ శతాబ్దంలో తిరుమల వెంకటేశ్వర స్వామిని జీవిత పర్యంతము సేవించుకున్న వారిలో తిరుమల నంబి ఒకరు. వీరికి శ్రీశైలపూర్ణులు అనే మరో పేరు కూడా ఉంది. విశిష్టాద్వైత ప్రధాన ప్రచారకాచార్యులు రామానుజాచార్యులు వీరికి మేనల్లుడు. ఆ కాలంలో కంచి యందు మరొక నంబి ఉన్నందున తిరుమల యందు ఉన్న వీరిని తిరుమలై నంబి అని అంటారు. ఆ రోజుల్లో తిరుమల ఆలయం యొక్క పూజాది కార్యక్రమాల నిర్వహణ చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే తిరుమల ఆలయం రాతి కొండలపై దట్టమైన అడవి ప్రాంతంలో ఉండేది కనుక ఆ అడవి మార్గాన వెళ్ళి రావడం అత్యంత కష్టమైన పని. అయినా తిరుమల నంబి తన జీవితకాలమంతా ఒక పూరిగుడిసెలో నివసించుచు తిరుమల ఆలయం యొక్క నిర్వహణ, పరిపాలన మరియు ఆ దేవదేవుని ప్రార్థనలకు సేవకే అంకితం చేశారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరునిచే తాతాని పిలిపించుకున్న ఈ తిరుమల నంబి గారికి స్వామి అనుగ్రహం ఎలా కలిగిందో ఇప్పుడు వివరిస్తాను. దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి పరమ భాగవతోత్తముడైన తిరుమల నంబి గారు శ్రమ అనుకోకుండా నిత్యము కైంకర్యమే మహదానందంతో పాపనాశనము నుండి నీటి కుండ నెత్తిన ఎత్తుకుని స్వామి సన్నిధికి చేర్చేవారు. ఒకరోజు తిరుమల నంబి శ్రమను తీర్చదల్చి ఆ పరమాత్ముడు బోయవాని రూపంలో ధనుర్బాణాలు ధరించి తిరుమల నంబి అభిషేక జలం తెచ్చే దారిలో ఉన్న ఒక చెట్టు నీడన కూర్చున్నారు. చెట్టు దగ్గరకు వచ్చిన నంబిని దాహంగా ఉంది, గుక్కెడు నీళ్లు పోయండి స్వామి అని అడిగారు. బాలుని చూసి నంబి, బాలక, ఇక ఇది స్వామి అభిషేకం కొరకు తీసుకువస్తున్న దివ్యజలం కనుక నీవు అడుగరాదు, నేనివ్వరాదు అన్నారు. అయినను బోయవాని రూపంలో ఉన్న స్వామి, తాత, నీరు పోసి ప్రాణం రక్షించవా అని అడిగారు. నీ దాహం తీర్చవలసిన వాడు ఆ భగవంతుడు, కావున భగవంతుని ప్రార్థించు, అతడే ప్రాణరక్షకుడు అని చెప్పి స్వామి అభిషేకమునకు నాకు సమయాతీతమవుతున్నది వేగం అని వేగంగా నడవసాగాడు నంబి. నంబి తీసుకెళ్తున్న కొండకు తన బాణంతో చిల్లు వేసి దాహం తీర్చుకున్నారు ఆ పరమాత్ముడు. కుండ తేలికైనందున అనుమానముతో తిరుమల నంబి ఆ కుండను చూశారు. బాలుడి చేత బాణంచే కుండకు ఏర్పడిన రంధ్రము నుండి నీరు మొత్తం పోయినట్లు గ్రహించిన నంబి, అయ్యో స్వామివారికి తెచ్చిన అభిషేక జలం పూర్తిగా ఖాళీ అయ్యిందే అని చెబుతూ బాధపడ్డాడు, కుప్పకూలాడు. బాలక వృద్ధుడైన నేను బాలక వృద్ధుడైన నేను నీకు ఇప్పటికిప్పుడు అభిషేక జలం ఎలా సన్నిధికి చేర్చ ఎలా సన్నిధికి చేర్చగలను అని గొల్లుమని ఏడ్చాడు. కన్నీరు మున్నీరు కాలువలా పారింది. అది చూసి స్వామి ఎంతటి భక్తి నాపై ఉందో అని నివ్వెరపోయాడు. అంతటితో స్వామి నంబి చేయి పట్టుకుని, తాత లే, నీకు నేను పవిత్ర జలం చూపుతాను, నాతో రా అని తీసుకెళ్ళి ఆకాశాన్ని అంటినట్లున్న ఒక ఎత్తైన కొండకు తన బాణం ఎక్కుపెట్టి కొట్టారు. మిరుమిట్లు మెరుపుతో కొండ నుంచి జలధార జాలువారింది. అదే ఆకాశగంగ తీర్థంగా ఇప్పుడు మనం పిలుస్తున్నాం. తాత, ఇక మీదట నుంచి ఇక్కడ నుండే స్వామివారికి అభిషేక జలం తీసుకెళ్ళు అని ఆ పరమాత్ముడు అదృశ్యమైనారు. స్వామివారి లీలను గ్రహించిన నంబి కాలాతీతం కాకూడదు అనుకుని ఆకాశగంగ తీర్థంతో ఆలయానికి చేరుకుని స్వామివారికి అభిషేకం చేయించాడు. నాటి నుంచి ఇప్పటి వరకు ఆకాశగంగ తీర్థముతోనే స్వామివారికి వెంకటేశ్వర అభిషేకానికి జరిపించడం జరుగుతుంది. ఆకాశగంగ తీర్థ కైంకర్యము, తోమాల సేవ, మంత్రపుష్ప కైంకర్యము, సాతుమరై తిరుమంజనము, వేద పారాయణము అను కైంకర్య సేవలను ప్రవేశపెట్టిన నంబికి తిరుమల ఆచార్య పురుష అనే నామకరణంతో సత్కరించినారు వేద పండితులు. నంబి యొక్క నియమపూర్వకమైన గొప్ప భక్తి గౌరవార్థం ఇప్పటికీ తీర్థ కైంకర్య సేవలను జరిపించు బాధ్యత తన వంశస్థులకే అప్పగించబడింది. ఆచార్య తిరుమల నంబి విగ్రహం ప్రతిష్ఠించబడి ఆలయము నుంచే తన వారసులు కైంకర్య సేవలను నిర్వహిస్తున్నారు. శ్రీమాత్రే నమః.